లుక్ కల్చరల్ మల్టీమీడియా నేతృత్వంలో నాజర్పేటలోని సెయింట్ లూథరన్ స్కూల్ ప్రాంగణంలో చారిటీ నిర్వాహకులు 150 మంది పేదలకు బియ్యం, వంట నూనె ప్యాకెట్లు, గోధుమ పిండి ప్యాకెట్లను అందజేశారు. కోటేశ్వరరావు ప్రవీణ్ టీం వీటిని అందజేసింది. లుక్ కల్చరల్ మల్టీమీడియా ప్రధాన లక్ష్యం నిరుద్యోగులకు ఆన్లైన్ ద్వారా ఉపాధి కల్పించడమే కాక పేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరుగుతోందని కోటేశ్వరరావు ప్రవీణ టీం తెలిపింది. నాజర్పేటలోని సెయింట్ లూథరన్ స్కూల్ ప్రాంగణంలో చారిటీ నేతృత్వంలో 150 మంది పేదలకు బియ్యం, వంట నూనె ప్యాకెట్లు, గోధుమ పిండి ప్యాకెట్లను అందజేశారు. కోటేశ్వరరావు ప్రవీణ టీం వీటిని అందజేసింది. ఈ కార్యక్రమంలో కోటయ్య, శివ, ప్రసన్న, మహర్షి, హరీష్ బాబు, ప్రవీణ్, విజయ్, సిహెచ్ ప్రసన్న, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఇలా జరగడానికి ముఖ్య కారకులు రాబర్ట్ క్యారీ గారు అండ్ లూసీ మేడం. మనము ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మనకు రోజు మనీ ఎర్న్ చేసుకోవటం కానీ, అదేవిధంగా మనం ఏదైతే ఇతరులకు మనం సహాయం చేయాలనుకుంటున్నామో ఈ గ్రూప్ ద్వారా మనము ఇతరులకు సహాయం చేయొచ్చు. ఏ విధంగా అంటే మనకు వాళ్ళు ఇచ్చే మనీ ద్వారా ఇతరులకు మనం బియ్యం కానీ, లేకపోతే వీట్ కానీ, లేకపోతే ఆయిల్ కానీ సప్లై చేయొచ్చు. ఓకే, సో ఈ విధంగా ఇంకా చారిటీలు ముందు ముందు మేము చారిటీలు చేయాలని, ఇతరులకు హెల్ప్ చేయాలని ఇప్పటి వరకు మేము మా లూసీ గారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 10 చారిటీలు చేశాము. ఈ కంపెనీ మా లుక్ కల్చరల్ మీడియా అనేది మనకి 2021లో స్టార్ట్ అయింది మనకి. ఈ విధంగా ఇంకా మనము ఫ్యూచర్లో సేవా కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా మా ఈ కార్యక్రమం ఇలా జరగడానికి మా టీం మెంబర్స్ కానీ లూసీ మేడం కానీ హెల్ప్ చేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. Okay, thank you all.